Lakshmana Swapna, where the wonders go.
Hello guys, welcome back to my channel. It's Lakshmana Swapna. ఇదైతే సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు ఇక్కడ మాకు హైదరాబాద్లో బోనాలు. అండ్ మనకు వచ్చేసి ఏదన్నా ఫెస్టివల్ ఉంటే మంచిగా ఊర్లో అయితే పేడ కల్లాపని అట్లా చల్లుకొని నీట్గా ముగ్గులు పెట్టుకుంటాం కదా. బట్ ఏంటో రాను రాను రాబోయే రోజుల్లో ఇట్లా కల్లాపులు చల్లుకోవడాలు, ముగ్గులు పెట్టుకోవడాలు కూడా కనుమరుగైపోతాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు వచ్చేసాయి, నేల ఎక్కడా కనిపించట్లేదు. సిమెంట్ రోడ్ అయినా సరే పేడ కలర్లు వేసి ఇక్కడైతే మా అమ్మ ముగ్గు అయితే స్టార్ట్ చేసేసింది. సో ఇంకా అమ్మ అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసేసి బయట లోపల అంత ముగ్గులు అయితే పెట్టేస్తుంది. అండ్ ఇంటి ముందు కూడా ఫస్ట్ ముగ్గు పెట్టేసి తర్వాత బయట ఇక్కడైతే ముగ్గు పెట్టేస్తుంది. పెట్టేసి చూసారా ఎంత కలర్ఫుల్గా కుంకుమ పసుపు కూడా వేస్తుందో, ఆ లుక్కే చాలా డిఫరెంట్గా ఉంటుందిలేండి. సో నేను అప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి ఇక్కడైతే టీ పెట్టుకుంటున్నాను, టీ తాగుదామని. అండ్ ఇక్కడైతే మా లక్కీ తోటి మా నాన్న అయితే ఫుల్ ఆడేస్తున్నాడు. లక్కీ ఆ రోజంతా చాలా డల్గా ఉంది, ఎందుకంటే మేము దానికి ముందు రోజే వ్యాక్సిన్ వేయించాము. Third month three and half months vaccines ఉంటాయి కదా, అవి ఒక త్రీ అయితే వ్యాక్సిన్స్ వేశారు. సో that దానివల్ల తనకి ఏంటంటే అంత ఏమంటారు యాక్టివ్గా లేదు తను. బట్ మొక్కు ఉంది కదా, ఈసారి ఎప్పుడైనా తీర్చుకుందాం, తను యాక్టివ్ లేదు కదా అనుకున్నాము. బట్ బోనాల టైం కాబట్టి ఈ టైంలోనే ఇద్దామని అనుకున్నాను నేను మొక్కు. అందుకనేసి నేనైతే దాన్ని అయితే పోస్ట్ పోన్ చేయదలుచుకోలేదు. బట్ కొంచెం యాక్టివ్గానే ఉంది, ఫీవర్ వచ్చినట్టు అనిపించింది తనకి. సో నేను ఎక్కడైతే హెడ్ బాత్ చేసేసి వచ్చేసి నేనైతే ఫస్ట్ పొంగల్ పెడుతున్నాను అమ్మవారికి. పాలు పొంగిచ్చేసి నేనైతే ప్రసాదం అయితే స్టార్ట్ చేసేసాను. చాలా సింపుల్గా చేసేసాను. అండ్ ఇక్కడ ఈ లోపు అమ్మ కూడా మొత్తం క్లీన్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి పూజ కూడా చేసేసింది. అండ్ బోనాలు కాబట్టి మనకు మస్ట్ అండ్ should ఇట్లా వేపాకులు కట్టుకుంటారు ఇంటికి. మొత్తం నీట్గా ఇంటికి మొత్తం వేపాకులతో అయితే మేము డెకరేషన్ అయితే ఇలా చేసేసాము. అండ్ మొత్తం ఇలా చేసిన తర్వాత మమ్మీ అయితే పూజ కూడా చేసేసింది. అండ్ నేను ఇక్కడైతే పొంగల్ పెడుతున్నాను కదా. అండ్ సాటర్డే రోజు వచ్చేసి మేము వ్యాక్సిన్ వేయించుకోవడానికి వెళ్ళాము అని చెప్పాను కదా. సో ఆ రోజు ఏంటంటే చాలామంది వచ్చారు వ్యాక్సిన్ రోజు. ఎందుకు అని అడిగితే ఆ రోజు ఏదో జేఈ వ్యాక్సిన్ అని కొత్త వ్యాక్సిన్ వచ్చిందంట. అది టెన్ మంత్స్ ఓల్డ్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు పిల్లలకైతే వేస్తున్నారు అక్కడ. ఎందుకంటే మెదడువాపు అనేది రాకుండా ఉండడానికి ఆ వ్యాక్సిన్ వేస్తారంట. ఆల్రెడీ కొన్ని ఏరియాస్లో వేస్తున్నారు, కొన్ని కొన్ని ఏరియాస్లో వేయట్లేదు. కనుక్కొని మీరు ఎవరన్నా మిస్ అయితే ఆ వ్యాక్సిన్ కూడా వేయించుకోండి. పాలు పొంగించుకొని రైస్ బాయిల్ చేసుకునే లోపు నేనైతే ఒక పక్కన మళ్ళీ బెల్లం కూడా నేను ఇట్లా కరిగించుకుంటాను. కరిగించిన బెల్లాన్ని అయితే నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటాను. నాకెందుకో ఈసారి బెల్లం అంతా మంచిగా అనిపించలేదు. మనం అమ్మవారికి చేస్తున్నాం కాబట్టి టేస్ట్ చూడకూడదు కదా. నేను ఇంటికి వచ్చిన తర్వాత టేస్ట్ చూస్తే నాకు కొంచెం పుల్ల పుల్లగా అనిపించింది బెల్లం. బట్ నేను ఎప్పుడు చేసినా ఇదే పద్ధతిలో చేస్తాను అనమాట. అంటే ఫస్ట్ రైస్ మిల్క్ అట్లా బాయిల్ అయిన తర్వాత కరిగించిన బెల్లం యాడ్ చేసుకొని లాస్ట్లో ఇలాచి ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ నాదైతే అమ్మవారికి ప్రసాదం చేయడం అయిపోయింది, పూజ కూడా చేసేసుకున్నామని చెప్పాను కదా. ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఆ రోజైతే నేను అమ్మవారికి మొక్కుకున్నాను.
బోనాల రోజు అమ్మవారికి నేను కోడిని ఇస్తాను అనేసి. అందుకనేసి ఈరోజు అందరం ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాము. కొంచెం మరీ నడిచేంత దూరంగా దగ్గర కాదు, ఆటోకి వెళ్ళేంత దూరం కాదు మాకు ఆ టెంపుల్. సో తప్పదు, లక్కీ ఉంది కాబట్టి కొంచెం లైట్గా రెయిన్ పడేటట్లు ఉందేమో అనేసి మేమైతే ఆటోలో వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది టెంపుల్. ఇది మా ఇంటికి near by one kilometre near by ఉంటుంది, టర్నింగ్లో ఉంటుందన్నమాట. సో నేను ఎప్పుడు చెకప్స్కి వెళ్ళినా ప్రెగ్నెన్సీ టైంలో ఈ టెంపుల్ ముందు నుంచే వెళ్ళేదాన్ని. వెళ్ళినప్పుడల్లా మొక్కుకునేదాన్ని అనమాట. అంటే ఈరోజు చెకప్స్కి వెళ్తున్నా కదా, స్కానింగ్లో ఏముండొద్దు, అంతా ఓకే ఉండాలి, అంతా పర్ఫెక్ట్గా ఉండాలి, అంతా ఏం ఎమర్జెన్సీ ఉండకూడదని మొక్కుకుంటూ ఉండేదాన్ని. సో అలా నేను ఎంటైర్ నా ప్రెగ్నెన్సీ టైం మొత్తంలో వెళ్ళినప్పుడల్లా అలా అమ్మవారికి మొక్కుకుంటూ ఉండేదాన్ని. అండ్ డెలివరీ టైంలో వెళ్ళేటప్పుడు కూడా టెంపుల్ ముందు నుంచే వెళ్తూ మొక్కుకున్నాను అనమాట. సేఫ్గా డెలివరీ అవ్వాలి అండ్ నాకు అండ్ పుట్టబోయే బేబీకి ఎటువంటి ఎమర్జెన్సీ కూడా ఉండొద్దు అనేసి నేను మొక్కుకున్నాను. సో ఫైనల్గా నాకైతే అంతా హ్యాపీగానే అయింది డెలివరీ. సో that దానివల్ల నేను అమ్మవారికి మొక్కు తీర్చుకుంటున్నాను ఇక్కడ. సో మాకైతే ఆంధ్ర సైడ్ అయితే బోనాల ఫెస్టివల్ అనేది ఉండదు, తెలంగాణలో అయితే బాగా చేస్తారు కదా. మేము ఇక్కడికి వచ్చి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ అవుతుంది. అందుకనేసి మేము ఎవ్రీ ఇయర్ బోనాల టైంలో మేము కూడా సెలబ్రేట్ చేసుకుంటాము. బట్ బోనం ఎత్తడం అవన్నీ మాకు తెలియదు కాబట్టి నేను జస్ట్ టెంపుల్ విజిట్కి వెళ్ళడం, ఇలాంటివి ఏమైనా మొక్కులు ఉంటే బోనాల రోజు తీర్చుకోవడం అలా చేస్తూ ఉంటాం అనమాట. బట్ నాకైతే ఈ బోనాల ఫెస్టివల్ ఒకటి, బతుకమ్మ ఫెస్టివల్ ఒకటి చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ చేసే ఫెస్టివల్స్లో. సో మేమైతే ఎవ్రీ ఇయర్ బోనాల టైంలో వస్తూ విజిట్ చేస్తూ ఉంటాం అనమాట ఈ టెంపుల్స్కి. అండ్ ఆ రోజైతే ఇంకా లక్కీ కోసం ఫైనల్గా మొక్కు తీర్చుకోవడానికి కూడా వచ్చేసాము. అండ్ ఇక్కడ ఫస్ట్ అమ్మవారికి అందరు ఇక్కడ బోనంలో తెచ్చినవన్నీ అక్కడ అమ్మవారి ముందు పెట్టేస్తున్నారు. సో మనం బోనం తేలేదు కాబట్టి ఇంకా మేము కొన్ని తీసుకొని వచ్చాము కదా, కొబ్బరికాయలు, అమ్మవారికి గాజులు, పసుపు కుంకుమ అవన్నీ అక్కడ పెట్టేసి అమ్మవారికి ఇక్కడైతే మొక్కు తీర్చుకుంటున్నాను నేను. అండ్ నాకు తెలిసినట్టు చిన్నగా కొంచెం పూజ అయితే చేసుకున్నాను ఇక్కడ. అండ్ ఎవ్రీ టైం టెంపుల్కి వెళ్ళినప్పుడు నాకు ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. అదేంటంటే మనం కొబ్బరికాయ కొడతాం కదా, కొట్టినప్పుడు ఎటు సైడ్ది మనం ఇంటికి తెచ్చుకోవాలో నాకు అస్సలు అర్థం కాదు. ఎప్పుడు వెళ్ళినా నేనైతే డిఫరెంట్గానే తెచ్చుకుంటాను, అసలు నాకు అర్థం కాదు ఏది తీసుకొని వెళ్ళాలి అని. అమ్మ అయితే అట్లా మూడు కన్నులు ఉన్నది తెచ్చుకోవాలి ఇంటికి అంటుంది. బట్ నేనైతే రెండు కొబ్బరికాయలు కొట్టేయడం, అక్కడే పెట్టేయడం, ఏదో రెండిట్లో ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాను. మీకు ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉందా? మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, కొబ్బరికాయ కొట్టినప్పుడు ఏది ఎటు సైడ్ది మనం ఇంటికి తెచ్చుకోవాలి అనేసి. నాకైతే ఫుల్ కన్ఫ్యూజన్, దాంట్లో ఏది ఏది చేతికి వస్తే అదే తీసుకొని వచ్చేస్తాను నేనైతే. యాక్చువల్గా ఎప్పుడు లోపట కూడా చేసి చేయనిస్తారు పూజ, బట్ ఆ రోజు ఫెస్టివల్ కాబట్టి ఫుల్ రష్ ఉంది. అందుకని బయట అయితే అమ్మవారిది విగ్రహం లాగా పెట్టేసి బోనం సమర్పించడానికి మొత్తం బయటనే సెటప్ చేసేసారు. అండ్ నేనైతే ఆ అమ్మవారికి ప్రసాదం తీసుకొని వెళ్ళాను. ప్రసాదం కూడా అందరూ ఏదైతే బోనంలో ఒక ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకొని తెస్తారు కదా, నాకైతే అంత ఐడియా లేదు ఎలా చేస్తారు ఏంటి అనేది బోనం ఇది. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఆ బోనం లోపల ఏం వండుతారా అని నాకు చిన్న కన్ఫ్యూజన్ అనమాట. నేను జస్ట్ చూసిన దాన్ని చెప్తున్నాను. అండ్ ఆ బోనంలో తీసుకొచ్చిన ఫుడ్ అయితే ఏదైతే ఉంటుందో అది అక్కడ అమ్మవారి ముందు కొంచెం పెట్టేసి వెళ్తూ ఉంటారు కదా. సో అలాగే నేను కూడా ఇంట్లో కొంచెం పాయసం ప్రిపేర్ చేశాను కాబట్టి అది తీసుకొచ్చి అమ్మవారి ముందు పెట్టాను. పెట్టేసి నేను ఇక్కడైతే పూజ కూడా స్టార్ట్ చేసేసాను.
అదేంటో గాని విచిత్రం, మా మొక్కుందనో ఏమో లేకపోతే బోనాల ఫెస్టివల్ అనేమో కానీ తెలియదు కానీ ఇక్కడైతే హైదరాబాద్లో వన్ వీక్ నుంచి అస్సలు రెయిన్ తగ్గట్లేదు. చిన్న చిన్నగా పడుతూనే ఉంది తుప్పర్లలాగా. బట్ అదేంటో ఆ రోజు బోనాలు, ఎవ్రీ ఇయర్ బోనాల టైంలో ఖచ్చితంగా వర్షం రెయిన్ అయితే పడుతుంది. ఆ రోజేంటో ఎండ కూడా వచ్చేసింది. నా లక్ అనిపించింది ఆ రోజు. ఎందుకంటే లక్కీకి కొంచెం ముందు రోజు వ్యాక్సిన్స్ వల్ల లైట్గా ఫీవరిష్గా అనిపిస్తుంది కాబట్టి వర్షం పడితే చాలా ప్రాబ్లం అయ్యేది లక్కీతోటి. సో బై గాడ్ గ్రేస్ ఆ రోజైతే వర్షం పడలేదు. నేను టెంపుల్ నుంచి ఇంటికి వచ్చేంత వరకు వర్షం పడలేదు. నైట్ ఎప్పుడో వర్షం పడింది. ఎవ్రీ ఇయర్ బోనాలు తీసుకెళ్తూ ఉంటారు కదా మా ఇంటి దగ్గర వాళ్ళు, వాళ్ళతో పాటు నేను వెళ్ళేదాన్ని. సో ఆ టైంలో ఖచ్చితంగా రెయిన్లో తడుచుకుంటానే వెళ్ళి తడుచుకుంటానే వచ్చేవాళ్ళం మేము ఎవ్రీ ఇయర్. సో ఈ రోజైతే మొత్తం కెమెరామ్యాన్ <laughs> మొత్తం మా అమ్మనే. పాపం మా అమ్మనే దగ్గరుండి మొత్తం కే నేను షూట్ చేస్తానులే కానించి తీసుకో నువ్వు మొత్తం అని అని చెప్పింది నాకు. చాలా హెల్ప్ చేసింది అమ్మ ఆ రోజు నాకు. అండ్ లక్కీనైతే నాన్న హ్యాండిల్ చేస్తున్నాడు. నేను అప్పటికీ అన్నాను పర్లేదులే రా వచ్చేయి ఏం కాదు వీడియో తీయకు అని చెప్పాను. బట్ అమ్మనే తీస్తుంది, బాగుంటుంది కదా మెమరీగా ఉంటుంది తీసుకో అని చెప్తుంది. సో ఎక్కువసేపు కూడా ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ అమ్మ వాళ్ళు కూడా పూజ చేసుకోవాలి కదా. సో నేను పూజ చేసినంతసేపు అమ్మ అయితే ఇక్కడ వీడియో తీస్తుంది అండ్ నాన్నైతే లక్కీని హ్యాండిల్ చేస్తున్నాడు. అండ్ మా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మ నాన్న కూడా ఇక్కడ పూజ చేసుకుంటున్నారు. అండ్ నేనైతే లక్కీని తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ అమ్మను నాన్న కూడా వాళ్ళ పూజ అయితే స్టార్ట్ చేశారు. అండ్ ఇంకా నలుగురం పూజ చేసుకున్న తర్వాత లోపలికైతే వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడైతే అమ్మవారిది విగ్రహం లాగా కూడా పెట్టారు. పెట్టి పలహారం బండి అంటారంట. నాకు అస్సలు అర్థం కాదు పలహారం బండి అంటే ఏంటో. ఈ బోనాల టైంలో పెడతారు అట్లా పలహారం బండి అని ఊరేగిస్తారు దాన్ని. నాకు కొంచెం ఐడియా కూడా లేదు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే ఇక్కడ కామెంట్ చేసేయండి. అండ్ ఇది వచ్చేసి టెంపుల్. ఇది ఇంతకుముందు చాలా చిన్న టెంపుల్, ఇప్పుడు రెనోవేషన్ చేస్తున్నారు పెద్దగా. సో ఇది ఇక్కడైతే చాలామంది వస్తారు. అండ్ మాది పూజ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కోడికి ఫస్ట్ అట్లా నోట్లో కనీసం ఫుడ్ ఆర్ ఇట్లా వాటర్ పెట్టాలంట కన్ఫామ్గా. సో మొత్తం కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేవరకు almost twelve thirty quarter to one అయితే అయిపోతుంది. అండ్ ఇంకా ఫుల్ ఆకలేస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయాను. అండ్ ఇక్కడ అమ్మ వచ్చే వచ్చిన తర్వాత ఇక్కడ మసాలాస్ అన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చేసింది నాకు. మనకి మసాలాస్ రెడీగా ఉంటే ఎంతసేపు ఫుడ్ వండడం చాలా తొందరగా అయిపోతుంది కదా. అండ్ ఇక్కడైతే ఇంకా నేను చేసేస్తాను ఫుడ్ ప్రిపరేషన్స్ అని చెప్పేసి ఇక్కడైతే నేను స్టార్ట్ చేయడానికి వచ్చాను. అండ్ ఇక్కడైతే ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేసాము. ఇట్లా చట్నీ సాంబార్ అని హాట్స్టార్లో ఒక సిరీస్ వచ్చింది కదా, అదైతే పెట్టేసుకొని ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఆ రోజు స్పెషల్ వచ్చేసి నాటుకోడి పులుసు అండ్ బగారా రైస్. సో నా వీడియోస్లో చాలాసార్లు బగారా రైస్ చికెన్ వండడం చాలా పెట్టాను కాబట్టి నేనైతే ఇక్కడ ఏం షూట్ చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఏం చెప్తున్నానంటే ఆ రోజు లక్కీకి లైట్గా ఫేవరిష్గా ఉంది కాబట్టి అమ్మ చికెన్ తినొద్దు అంటుంది. అంటే బ్రెస్ట్ ఫీడింగ్ కాబట్టి చికెన్ తినొద్దా ఏంటి నాకు అసలు అర్థం కాలేదు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి చికెన్ తినొచ్చా లేదా అనేసి. అంతే ఈ video. Thank you for watching. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe. Bye bye.